మేము చెరువు దగ్గరికి వెళ్తున్నాం. అలాగే
<laughs>
రోడ్డు మీద ఎవరు లేరు, మేమే ఉన్నాం.
Hi friends, I'm going to చెరువు.
ఎలా ఉందో మా చెరువు చూపిస్తాం కదా, రండి.
మంచిగా చెప్పండి.
I goes.
దీన్ని చింత చెట్టు అంటారు. చెరువు దగ్గరికి వెళ్తున్నాం.
అలుగు పోస్తుందేమో చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
పెద్దగా అలుగు పోసింది ఫ్రెండ్స్, వర్షం వస్తే మా చెరువు.
చూపెడతా పదండి.
రండి చూపిద్దాం. అక్కడ అక్కడ ఇలా వెళ్ళాలి.
అక్కడ
ఇలా ఇలా వెళ్తుంటే మనకి అక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమందరం, మేము మా అన్నయ్య వాళ్ళందరం కలిసి మా చెరువు దగ్గర అలుగు పోస్తున్నాం చూడటానికి వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరం కలిసి చెరువుకి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్,
కానీ అలుగు పోయట్లేదు ఫ్రెండ్స్. పెద్ద వర్షం వస్తే ఖచ్చితంగా పోసిద్ది. అదే ఫ్రెండ్స్, ఇక్కడే ఇక్కడే మీద నుంచి వెళ్ళి అవతల బాటే ఫ్రెండ్స్. అది అక్కడ చేపలు కూడా పడతారు చూడండి, రండి చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్ మా చెరువు, పెద్ద చెరువు. అటుగానే అలా వెళ్తుంటారు, చాలా లోతుంది.
చాలా ప్రమాదకరం ఫ్రెండ్స్.
చూడడానికి చెట్లు చెత్త అన్నీ ఉన్నాయి కానీ అటు పోయారనుకో మళ్ళీ కనబడరు. అదే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా అలుగు వస్తుంది మా చెరువు. ఇదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎప్పుడు పెద్ద వర్షం ఒక 3 డేస్ 4 డేస్ వచ్చిందంటే ఇక్కడ నుంచి అలుగు వస్తూనే ఉంది.
అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
అది చెరువు ఫ్రెండ్స్. అలా అలా వస్తాయి అనమాట వాటర్ అన్ని ఇలా ఇలా వెళ్ళిపోయి ఒక సైడ్ ఒక పెద్దది చెరువు ఉంటుంది, అది కూడా ఒక సైడ్ నీళ్ళలో కలిసిపోతాయి.
ఇంత లేస్తారు ఫ్రెండ్స్, ఇంత హైట్ లో లేస్తారు అది.
ఇది చెప్పాను కదా మా కట్ట చెరువు, ఇది దీన్ని కట్ట అంటారు.
ఇది కట్ట
ఇది చాలా బాగుంటుంది అనమాట. రండి ఈ సైడ్ వెళ్తుంటే పెద్ద పెద్ద తామర పూలు, అదిగో చూడండి లిల్లీ పూలు ఎన్ని ఉన్నాయో కనిపిస్తున్నాయి చూడండి చెరువులో.
రండి చూపిస్తాం. చూడండి ఎలా ఉంది.
అవి చిన్న చిన్న లిల్లీ పూలు అనమాట. తామర పూలు ఇంకా కొంచెం దూరం వెళ్తే కనిపిస్తాయి. ఓకేనా, రండి వెళ్దాం. వర్షంలో చెరువులో చాలా బాగుంది. అదిగో చూడండి అక్కడ చేపలు పడుతున్నారు. తర్వాత వాటర్ కూడా వేసుకుంటారు అనమాట.
ఆయన ఏం చేస్తాడు?
ఏ ఆయన చేపలు పడుతున్నాడు రండి, ఇదే కట్ట అంటే దీని మీద ట్రాక్టర్లు, బర్రెలు, గేదెలు అన్నీ వాటి బాగుంటుంది.
కట్టండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ పువ్వులు.
కట్ట మీద నుంచి వెళ్తుంటే.
మాది విలేజ్ కదండి, మాది విలేజ్ కదండి, ఇలానే ఉంటుంది
ఇప్పుడు రెండు గేదెలు పోతున్నాయి.
చేపలు ఇప్పుడు రెండు గేదెలు పోతున్నాయి అంట.
పల్లెటూరు.
వీటిని తంగేడు పూలు అంటారు, చాలా బాగుంటాయి.
తంగెడ పూలు.
తల్ల పెట్టుకుని కానీ బాగుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి.
తంగేడు పువ్వు,
వాటిని ఇలా పెట్టుకోవాలి.
చూపెట్టు చూపెట్టు బిడ్డ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ తంగేడు పూలు బతుకమ్మలో పెడతారు కదా, ఇవే.
తంగేడు పువ్వులు ఫ్రెండ్స్, బతుకమ్మ స్పెషల్ పువ్వులు, స్పెషల్ పువ్వులు.
దాన్ని తల్ల పెట్టుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది కదండి. రండి రండి.
ఇక్కడ చేద్దాం ఇంకా.
మీరు నడిచేది కూడా వీడియో తీస్తాను. ఓ ఓ కొడుకు.
ఇటు చూడండి, ఇటు చెరువులు, ఇటు పొలాలు, మధ్యలో కట్ట. చాలా బాగుంటది. మార్నింగ్ పూట వాకింగ్ కానీ అలా వస్తారు కదా చాలా మంది, వాళ్ళు కానీ ఇటు వెళ్తారు. చాలా బాగుంటది. అక్కడ ఇంకా చాలా దూరం ఉంటుంది, ఒక 300 మీటర్స్ అట్లా ఉంటుంది అనమాట. ట్రాక్ లాగా, రన్నింగ్ ట్రాక్ తెలుసు కదా, 200 ట్రాక్, ఆ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇట్లా చెరువు మన అనువైన స్థలం అనమాట. మార్నింగ్ అట్లా ఇటు చెరువు, ఇటు పొలాలు, చాలా బాగుంటుంది.
Friends, hi friends, school friends.
చూడండి కొంగలు చూడండి ఫ్రెండ్స్, రెండు కొంగలు అక్కడ మంచిగా నిల్చొని ఉన్నాయి చేపల కోసం. పాపం వర్షం వస్తుందో వెయిట్ చేస్తున్నాయి అన్నమాట చేపల కోసం.
చెరువులో చాలా చాలా చేపలు ఉంటాయి ఫ్రెండ్స్.
ఈ చెరువులో చాలా చేపలు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా ఉంటాయి.
ఒక్కోటి 10-15 కేజీలు చేప అయితే మనకి ఎనుబులు ఉంటుంది ఫ్రెండ్స్.
ఎప్పుడు అది ఇంగ్లీష్ ఫ్రెండ్స్, అర్థం చేసుకునే. ఇక్కడ కూర్చొని పడతారు, ఇక్కడ కూర్చొని ఇంకా అక్కడ రాయి ఉంటుంది, దవి కూర్చొని మంచి పడతారు. కాకపోతే అటు నుంచి అటు వైపు వెళ్ళనివ్వరు, బెస్తోళ్ళు అంటారు. అది పెద్ద చెరువు కాబట్టి బెస్తోళ్ళు పట్టనివ్వరు అనమాట.
రండి ఫ్రెండ్స్, ఇటు వచ్చేయండి ఫ్రెండ్స్.
ఇటు సైడ్ అందరూ పెట్టుకుంటారు.
ఇక
రండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇందులో కొంగలు, పిచ్చుకలు, పిట్టలు అవన్నీ అంటారు కదా, బ్లాక్ కలర్లో ఉంటాయి, బుడిబుంగలు.
అది చూడండి,
Yes, that's one. చూడండి చాలా బాగుంది. ఇలా అలలతో వచ్చేస్తుంది, ఎంత బాగుందో చూడండి.
చాలా బాగుంటుంది.
ఇంకా అటు సైడ్ ఇంకా పెద్ద చెరువు ఉంటుంది, పాలేరు చెరువులో సగం ఉంటుంది అనుకుంటా, ఇది ఆ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
నైస్.
నేను చెప్పేది వినపడుతుంది.
ఇటు వచ్చేయండి ఫ్రెండ్స్. గుట్ట మల్లన్న స్వామి టెంపుల్, గుట్ట పైన పంట పొలాలు,
చూడటానికి ఒక అద్భుతంగా ఉంది. వాన చినుకులు.
చాలా బాగున్నాయి.
ఆకులు చూడండి ఎలా ఉన్నాయో.
బట్ ఆకులు చూడండి ఎలా ఏమంటారు, డిష్ టీవీ పెట్టించినాడు పైన డాబా పైన ఉంటుంది చూడండి, ఆవిడ గొడుగు సేమ్ ఆ టైప్లో ఆ గొడుగులాగా ఉన్నాయి దాని ఆకులు, పూలు, ఆ పువ్వులు చాలా బాగున్నాయి. అవి డిష్ది అది పెడితే ఎట్లా ఉంటుందో అది అంటారు కదా దాన్ని, అట్లా ఉంది సేమ్ అది డాబా పైన ఉన్నట్టు. అట్లా అన్ని వాటర్ పోతున్నాయి ఫ్లో. అవి మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎవరు పోయట్లేదు, అవి కర్రీగా అయిపోయినాయి, వాడిపోతున్నాయి పాపం. చూడండి చాలా బాగుంది. వాన పెద్దదయ్యేలాగా ఉంది, మేము ఇంటికి వెళ్తున్నాం మరి. చాలా పూలు ఉన్నాయి friends. Okay friends, bye.
Bye friends.
మళ్ళీ వేరే ఏదైనా ప్లేస్ వచ్చింది మళ్ళీ మీకు తెలియజేస్తాం. బాయ్. వెయిట్ చేస్తూ ఉండండి మా ఛానల్ కోసం.
పంట పొలాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అది మా ఊరి గుట్ట ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఫేమస్ గుట్ట,
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మల్లన్న స్వామి గుడి ఉంటుంది, గుడి లోపల ఉంటుంది. గుడి పైన అంటే గుట్ట పైన కనకదుర్గమ్మ టెంపుల్ చిన్నది ఉంటుంది, పక్కన కోనేరు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మధ్యలో వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి.
నెక్స్ట్ అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ చేస్తాం. మా ఛానల్ కోసం వెయిట్ చేయండి.
గుట్ట సందులలో ఉంటది ఫ్రెండ్స్.
బాయ్.
Please subscribe and like.
సందులలో నాగమ్మ తల్లి గుడి ఉంటుంది Friends.
Bye friends.
Bye friends.
Bye bye. చాలా వర్షం వచ్చేలా ఉంది చూడండి.
Bye.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉందో.
అక్కడ గుర్తు చూసారా? అక్కడ బెస్తోళ్ళు ఉంటారు చేపలు పట్టే వాళ్ళు. చాలా బాగా.
ఏడి అయిపోయింది పా.